Welcome to pvtvnews. Gajendra Reddy, Gonegandla. ఈరోజు గోనెగండ్లలో ఎమ్మెల్యే బీవీకి ఘన స్వాగతం లభించింది. నిన్న జరిగిన విద్యా కమిటీ ఎన్నికల్లో భారీ ఎత్తున ఏకగ్రీవంగా ఎన్నికైన చైర్మన్లు, వైస్ చైర్మన్లు, నాయకులు, కార్యకర్తలు ఈరోజు ఆయనను గోనెగండ్లలో కలిశారు. ఒక వివాహ వేడుకకు వెళ్తున్న ఆయనను గోనెగండ్లలో అభిమానుల కోరిక మేరకు దిగి కాసేపు వారితో ముచ్చటించి వారి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు.
ముని రాముని. వేసిన పక్క పోవాలా మీరు ఇంకా. ముని. జరగండి అన్న. సైడ్ ఏంటి, సైడ్ ఏంటి? సార్, సార్, సైడ్కి, సైడ్కి. సైడ్ జరగండి.
నిలబడు. Chairman, chairman. రా, బాబు. వాళ్ళు అయిపోతారు.
Side, side. Okay, okay, side. సైడ్కి రండి.
మీరు రండి, బయట రండి, బయట రండి. అందరూ బయట రండి.
దింపు, దింపు.
అన్న క్యాంటీన్ సార్, విజయ్ కైగాన సార్. అన్న క్యాంటీన్. సరే సార్. వస్తా, వస్తా.